దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ఆమెన్. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మరి గత కొన్ని రోజుల క్రితం ప్రకాష్ గంట్ల గారు మరణించారు, అందరికీ తెలిసిందే. అయితే ఆయన మరణించిన తర్వాత కొంతమంది హిందూ సోదరులు ఏం మాట్లాడుతున్నారంటే, మరణించినటువంటి పార్థివ దేహాన్ని, ప్రకాష్ గారి పార్థివ దేహాన్ని మరి ఆ ప్రవీణ్ గారి దగ్గరికి, ఆయన దగ్గరికి తీసుకెళ్తే, బెల్లంపల్లి ప్రవీణ్ గారి దగ్గరికి తీసుకెళ్తే ఆయన బతికిస్తాడు కదా అని చెప్పి కొంతమంది వెటకరంగా మాట్లాడుతున్నారండి. అసలు యేసుక్రీస్తు ప్రభువారు ఎవరని వీళ్ళు అనుకుంటున్నారు? యేసుక్రీస్తు ప్రభువారి గురించి బైబిల్లో ఏం రాయబడి ఉందంటే, ఆయన మృతులను సైతం సజీవులుగా చేయగలిగిన వాడు, సజీవులను మృతులుగా చేయగలిగిన వాడు యేసుక్రీస్తు ప్రభువారు. ప్రకటన గ్రంథాన్ని దర్శన రీతిగా రాసినటువంటి యోహాను భక్తునితో యేసుక్రీస్తు ప్రభువారు అంటారండి, మరణం యొక్కయు పాతాళం యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నాయి అంటాడండి. ఏమండి, మరణం యొక్కయు పాతాళం యొక్క తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నాయి. దేవుడు ఎవరు అనుకుంటున్నారు? మృతులను సజీవులుగా చేయగలిగిన వాడు, సజీవులను మృతులుగా చేయగలిగిన వాడు అని చెప్పి మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము 6వ వచనం రాయబడి ఉందండి. అదేవిధంగా ప్రకటన గ్రంథంలో కూడా మొదటి అధ్యాయము 18వ వచనంలో యోహాను భక్తుతో అంటాడండి, మరణం యొక్కయు పాతాళం యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నాయి అంటాడండి. కాబట్టి ఒక వ్యక్తి మరణించాలన్నా, ఒక వ్యక్తి ఈ లోకంలో బ్రతకాలన్నా ఆయన ఇష్టం, ఆయన చిత్తం, ఆయన చిత్తం బట్టి చేయగలడు. హిజ్కియా భక్తుడు మరణకరమైన రోగం అతనికి కలిగినప్పుడు నీవు మరణిస్తావు అని చెప్పి యెషయా ప్రవక్త ద్వారా అతని దగ్గరికి పంపించాడండి. యెషయా ప్రవక్త అతని దగ్గరికి పంపించి నువ్వు మరణిస్తావు కనుక నీళ్ళు చక్కబెట్టుకోమని అని చెప్పి ఆ యెషయా ప్రవక్తని పంపించినప్పుడు హిజ్కియా భక్తుడు ఏం చేశాడో తెలుసండి? దేవునికి ప్రార్థన చేశాడు. నీ సన్నిధి నేను ఎట్లు యథార్థంగా నడుచుకున్నానో, నీతిగా నడుచుకున్నానో, నీవు ఎరిగిన దేవుడు అని చెప్పి కన్నీటితో గోడ తట్టి తిరిగి కన్నీటితో ప్రార్థన చేసినప్పుడు దేవుడు అతని ప్రార్థనలు విని మరలా 15 సంవత్సరాల ఆయుష్ మరలా హిజ్కియా భక్తునికి ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయుష్ పొడిగించేది ఆయనే, మరణం ఒక వ్యక్తి మరణించేటట్లు చేసేది ఆయనే, మరలా తిరిగి బ్రతికించేటట్లు చేసేది ఆయనే. ఎందుకంటే ఆయన సమస్తం చేయగలిగినటువంటి దేవుడే ఉన్నాడండి. మనం చనిపోవాలన్నా బ్రతకాలన్నా అది ఆయన ఇష్టం. మనం ఎంతవరకు బ్రతకాలి, ఎన్ని సంవత్సరాల వరకు బ్రతకాలి, మన ఆయుష్ ఎంతవరకు అనేది ఆయన నిర్ణయించాడండి. అది ఆయన ఇష్టం. మరి అయితే ప్రకాష్ గారు మరి చనిపోయినప్పుడు దేవుడు ఆయన ఎందుకు బ్రతికించలేడు అనేటటువంటి ప్రశ్న చాలా మంది హృదయంలో ఉండే ఉంటుందండి. ఆయన ఎందుకు